హరిహర సుతనే, ఆపద్బాంధవనే, అనాథ రక్షకనే, విల్లాలి వీరనే, వీరమణికంఠనే, ఓం స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం.
ప్రేక్షకులందరూ నమస్కారం. కార్తీక మాసం అంటేనే మాల ధారణకు పెట్టింది పేరు. విశేషంగా అయ్యప్ప స్వామి మాలలు వేస్తూ ఉంటారు. ప్రస్తుతం నగర్ హైదరాబాద్లోని వివేకానంద నగర్లో ఉన్నాము. ఇక్కడ అయ్యప్ప స్వామి పుణ్యక్షేత్రంలో ఉన్నాము. మరి అయ్యప్ప స్వామి దీక్ష గురించి, అలాగే ayyappa mala విశిష్టత గురించి, అలాగే ఇంకొన్ని ధర్మ సందేహాల గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు గురుస్వామి వెంకట చౌదరి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి కొన్ని సందేహాలను అయితే వారిని తెలుసుకుందాం. గురుగారు
స్వామి శరణం స్వామి.
గురుగారు, ఎన్నోసారి మాలధారణ ఎలా అనిపిస్తుంది?
ఇది పదహారు పదహారవ సంవత్సరం స్వామి. ఇది పదహారో పడి. ఈరోజు ఇరుముడి కట్టుకుంటున్నాము. సో అయ్యప్ప తత్వం గురించి తెలుసుకోవడం అన్నది చాలా గొప్ప విషయం స్వామి. అసలు మాలధారణ చేయాలనే ఊహ రావడం కూడా చాలా అదృష్టము. ఎందుకంటే ఎనిమిది వందల కోట్ల మంది భూమి మీద జీవిసి నివసిస్తున్నారు. వారిలో ఏ ఐదారు కోట్ల మందో ayyappa mala వేసుకుంటున్నారు, అయ్యప్ప తత్వాన్ని గ్రహిస్తున్నారు. అయ్యప్ప తత్వము ఒక్కసారి మనం వంట పట్టించుకొని మాల ధారణ చేశాము అంటే మీరు భగవద్గీత చదవక్కర్లేదు, వేదాలు చదవక్కర్లేదు, ఉపనిషత్తులు చదవక్కర్లేదు, ఏ ఇతిహా పురాణ ఇతిహాసాలు చదవక్కర్లేదు స్వామి. వాటన్నిటి అర్థము మాలలో ఉంది. మనం మాల వేయంగానే ఏమంటాం స్వామి? స్వామి అంటాం. ఇతరులను స్వామి స్వామి అని సంబోధిస్తాం. ఇక్కడ కులాలు మతాలు ఏమి చూడం, అందరినీ సమానంగా చూస్తాం. అంటే ఏకో నారాయణ హరి అంటాం. అంటే ఒకటే తత్వం ఉంది ఇక్కడ, ఎవ్వరు లేరు, వివిధ వాళ్ళు లేరు ఎవరు. సో మాల తీసిన తర్వాత మనం మాల మనం వేసుకున్నాం, మిగతా స్వాములు సివిల్ స్వాములు అందరూ కూడా స్వామి అని సంబోధిస్తారు. వారు క్రిస్టియనా, హిందువా, ముస్లిమా అని ఏం చూడం స్వామి. సో ఈ మతాలకు అతీతమైనది, కులాలకు అతీతమైనది అయ్యప్ప తత్వము. సో మాలధారణ జరగడమే చాలా గొప్ప విషయము. సరే, మాల వేసుకున్నాం, అసలు అయ్యప్ప మహత్యం ఏంటి? ayyappa mala మాల ద్వారా మనకు జరిగే ఉపయోగం ఏంటి? మాల ఎందుకు వేయాలి? పద్దెనిమిది పడిమెట్లు ఏంటికి? పద్దెనిమిది పడిమెట్ల మీద మనం ఎందుకు కర్పూరం వెలిగించి కా వెలిగిస్తాము? వీటన్నిటికీ గురించి చర్చించుకోవాలనుకుంటే చాలా విషయాలు ఉన్నాయి. నేను మీరు చెప్పండి, మీకు ఏం సందేహాలు ఉంటాయి అవన్నీ చెప్తాను. మొదట అయ్యప్ప తత్వం గురించి చెప్తాను. ప్రతి కార్తీక మాసంలోనూ మన జనవరి సంక్రాంతి వరకు ఈ ayyappa mala జరుగుతుంది. కేవలం ఈ రెండు సంవత్సరాల్లో కోట్లాది మంది మాలధారణ చేసి నలభై ఒక్క రోజులు నియమ నిష్టలతో దీక్ష చేసి మనం శబరిమలకి వెళ్తాము దర్శనానికి. సో ఈ అయ్యప్ప తత్వం ఏంటంటే పద్దెనిమిది మెట్లకి పద్దెనిమిది అర్థాలు చెప్పాడు అయ్యప్ప స్వామి. ఆ పద్దెనిమిది అర్థాలు ఏంటంటే, మొదటి ఐదు మెట్లు ఈ పంచభూతాలతో ఏర్పడిన దేహం, ఇది ఇది అశాశ్వతము అని చెప్తాడు అనమాట. ఈ పంచభౌతికమైన ఈ దేహము శాశ్వతం కాదు, మీరు ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్క తత్వాన్ని వదిలేయమంటాడు. మనం పద్దెనిమిది మెట్లు కదా, మొదటి ఐదు మెట్లకి ఈ ఐదు తత్వాలను సూచిస్తాడు. తర్వాత ఆరు మెట్లు ఏంటంటే కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలతో ఏర్పడిన ఈ దేహాన్ని మనము ఎప్పుడైతే భగవత్ముఖంగా భగవంతుని గురించి తెలుసుకోవడానికి ఉపయోగిస్తామో అప్పుడు ఈ మనలో ఈ దుర్గుణాలను తొలగించుకోమని చెప్తాడనమాట. సో ఐదు ఆరు పదకొండు అయిపోయినాయి. తర్వాత ఏంటంటే మన దేహం ఎలా ఉంటుందంటే త్రిగుణాత్మకమైనది, మూడు గుణాలతో ఏర్పడింది. తమో గుణము, రజోగుణము, సత్వగుణం. తమో గుణపేతం అంటే ఏంటి? తమో గుణం వల్ల ఉన్న వాళ్ళు రాక్షసంగా ప్రవర్తించడము, మద్య మాంసాలు బాగా అతిగా స్వీకరించడము, ఇలాంటి తమో గుణపేతంతో కోపము, క్రోధము, లోభమోహ మదమాశ్చర్యాలతో పీడింపబడుతుంటాడు మనిషి. వాటిని నువ్వు కంట్రోల్ చేసుకోవాలని చెప్తాడు. రెండు రజోగుణం. రజోగుణం ఏంటంటే అష్టైశ్వర్యాలతో తొలతూగడము, రజస్సుతో జీవించడము, రాజసంగా బతకడం, అది కూడా శాశ్వతం కాదని చెప్తాడు. మూడోది ఏంటంటే సత్వగుణం. సత్వగుణోపేతం ఏంటంటే ఋషితత్వం. మామూలుగా మా గురువుగారు ఒక మాట చెప్పేవాళ్ళు, మూడు పూటలు తింటే రోగి అవుతావు, రెండు పూటలు తింటే యోగి అవుతావు, ఒక పూట తింటే భోగి, సారీ యోగి, రెండు పూటలు తింటే భోగి అంటాడు. సో ఆ ఒక పూటతో ఈ ఒంటి పూట అనేది ఈ నియమం అందుకే పెట్టారనమాట. మాల నియమంలో ఏంటంటే ఏకభుక్తం, భూశయనం, చన్నీటి స్నానము, నాలుగు గంటలకు ఎలవాలి, ఈ నియమాలన్నీ మన శరీరం కోసం, ఆత్మ పరిశుద్ధం కోసం అయ్యప్ప తత్వం. సో ఈ మూడు తత్వాలు పద్నాలుగు స్టెప్స్ అయిపోయినాయి. లాస్ట్ మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం. సో చాలామంది అనుకుంటా ఉంటాం వీడు మనిషి మంచోడే, బుద్ధి మంచిది కాదు, బుద్ధి మంచిదే కానీ వీడి మనసే చెడ్డది, ఇట్లాంటివి ఇవన్నీ కూడా వదిలేయమంటాడు. సో ఐదు పంచభూతాలు, ఆరు దుర్గుణాలు, మూడు గుణాలు, తర్వాత ఈ మనస్సు, బుద్ధి, చిత్త, అహంకారం. ఈ పద్దెనిమిది మట్లకు పద్దెనిమిది తత్వాలతో మన కర్పూరం ఎందుకు వెలిగిస్తామంటే కర్పూరం లాగా నీలో నుంచి కరిగిపోవాలి అవి అని, నువ్వు పరిశుద్ధం కావాలి. కర్పూరము వెలిగిస్తాము, నిప్పు వస్తుంది, తర్వాత ఆరిపోయిన తర్వాత ఏమీ ఉండదు, నీవు కూడా అలా కావాలి అంటాడు ఆయన. ఇక్కడ ఏది శాశ్వతం కాదనమాట. భూమి మీద ఏది శాశ్వతం కాదు. Not only భూమి మీద, ఈ అనంత విశ్వం అంతా కూడా చలిస్తానే ఉంది, ప్రతి ఒక్కటి తిరుగుతూనే ఉంటాయి, ఏది కూడా శాశ్వతం కాదు అని చెప్తాడనమాట ఆయన. సో అట్లా ఈ అయ్యప్ప తత్వాన్ని తెలుసుకుంటే చాలా అద్భుతం స్వామి.
గురుగారు, మీరు పదహారోసారి వేసుకోవటం అయితే అసలు ఇప్పుడు కన్యస్వాములు ఉంటారు, గండస్వాములు ఉంటారు, అసలు గురుస్వామి అంటే ఎలా ఉండాలి, ఎలా వాళ్ళ ముందుకు తీసుకెళ్ళాలి ఒక బృందంలో ఉన్నప్పుడు కనుక?
స్వామి ఈ నియమాల తోరణం అంటాం, ఇది మామూలుగా నియమాల మాల అని. నియమాల మాల అనేది ఎందుకంటే మొదటిసారి వేసినప్పుడు కన్యస్వామి అంటారు, రెండుసారి గంట గదస్వామి, పెరుస్వామి, గురుస్వామి అని అట్లా ఎందుకు పెట్టారు? గురుస్వామి ఐదోసారికే గురుస్వామి అవుతాడు. గురుస్వామి అంటే అలా మొత్తం తెలుసని గురుస్వామిని కాదు. ఈ మాలలో మనం వెళ్ళేటప్పుడు యాత్రలో ఎవరు పడితే ఎక్కడ పడితే అక్కడ శుచి శుభ్రం లేకుండా మనం ఎక్కడంటే అక్కడ మాలలు దించుకోవడం చేయకూడదని చెప్పి ఐదోసారి వేసిన గురుస్వామిని ఈ ఆ బృందానికి నాయకుడిగా, స్వామి మీరు జాగ్రత్తగా తీసుకెళ్ళి స్వాములను తీసుకొచ్చి దీక్ష పరిపూర్ణం చేయించండి, అక్కడ ఇరుముడి ఎలా ఇప్పాలి, స్వామికి ఎలా సమర్పించాలి, ఇవన్నీ తెలియడం కోసమే గురుస్వామి.
అయితే పద్దెనిమిది సార్లు కంప్లీట్ అయిన తర్వాత అయ్యప్ప తత్వాన్ని వంట పట్టించుకున్న వ్యక్తి మాత్రమే నిజమైన గురుస్వామి. నేను ఇరవై సార్లు వేసాను, నేను ముప్పై సార్లు మాల వేసుకున్నాను, ప్రయోజనం ఏముంది? అయ్యప్ప తత్వాన్ని ఏం తెలుసుకుంటున్నాం? ayyappa mala వేసుకొని నువ్వేం సాధించాము, ఏం తెలుసుకున్నామని తెలుసుకోవాలి ముఖ్యంగా. సో ఈ గురుస్వామి అనేదానికి అది మెయిన్. నువ్వు పద్దెనిమిది సార్లు కంప్లీట్ వేయాల్సిందే. ఆ పద్దెనిమిది తత్వాలు వంట పట్టించుకోవాలి, ఆ పద్దెనిమిది తత్వాలకు మీనింగ్ తెలుసుకోవాలి, ఆ పద్దెనిమిది దుర్గుణాలను నీలో నుంచి తొలగించుకొని సాక్షాత్ అయ్యప్ప స్వరూపం కావాలి మనం. అప్పుడు పద్దెనిమిది సార్ల తర్వాత మళ్ళీ కన్యస్వామి అవుతాం. అంటే మళ్ళీ సాక్షాత్ అయ్యప్పలాగా పరిపూర్ణంగా పరిశుద్ధ దేహంతో పరిశుద్ధ మనసుతో మనము సాక్షాత్కరింపబడతాము. దానికి ముక్తికి సోపానం అన్నమాట. అయ్యప్ప తత్వమసి అంటాడు. నాలుగు వేదవాక్యాలు నాలుగు చెప్పాయి. అహం బ్రహ్మస్మి, అయం ఆత్మ బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ, తత్వమసి. అన్నిటికీ ఒకటే మూటి, నేను ఎవరు తెలుసుకోవడం అన్నమాట. నేను ఆత్మను అంటున్నాం కదా, ఆత్మ ఎక్కడుంది కనప ఇప్పుడు మాట్లాడుతున్నాను స్వామి, నేను మాట్లాడుతున్నాను అంటే ఉంటే శివము, ఇది బయటకు పోయినాను అనుకో నేను, ఇది శవం అవుతుంది. వర్షం పడేటప్పుడు పాత చెప్పులైనా ఇంట్లోకి వేస్తాం కానీ శవాన్ని ఇంట్లో పెట్టుకుంటామా? దీనికి వాల్యూ లేదు. ఈ మాట్లాడేవాడిని పట్టుకోవాలి, వాడికి వాల్యూ. వాడు అందరిలో ఉన్నాడు కదా, ఈ చెట్టులో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, సమస్త జీవులందరూ ఉన్నాడు. వాడిని గమనించట్లేదు మనము. ఏదో మాలేసుకుంటున్నాం ఫ్యాషన్కి, బాగా వేసుకుంటున్నాము, నాకు చెడు అలవాట్లు ఉన్నాయి మానుకోవడానికి వేసుకుంటున్నాం.
అవును. ఇప్పుడు మీరు ఫ్యాషన్ అన్నారు కాబట్టి గుర్తొచ్చింది. కొత్తగా మాల వేసుకున్న వాళ్ళకి ఏం చెప్తారంటే, చాలా మంది ఇప్పుడు భక్తితో కాకుండా ఒక నెల రోజులన్నా సరే సినిమాలుగా కొన్ని చెడు అలవాట్లు మానబోతున్నాము అని అలా వేసుకుంటారు.
అది అదే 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 చెప్పబోతున్నా నేను అనేది అదే.
అలాంటి వారికి ఏం చెప్తారు?
సరే, అది ఒక మందుకు మంచిదే అని అనిపించినా కానీ మీ అలవాట్లు మార్చుకోవడం కోసము అవి చేయడం కాదు కావాల్సింది. అసలు మాల తత్వాన్ని తెలుసుకోండి. మనిషిగా మనం ఎందుకు స్వామి, ఇప్పుడు అరవై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి భూమి మీద. అరవై నాలుగు లక్షల జీవరాశుల్లో వాటివా బతకకుండా మనం మనిషిగా ఎదుగుపుట్టినాము. ఇంత తెలివితేటలు ఉన్నాయి, నాలెడ్జ్తో పాటు మనకు విజ్ఞానం ఉంది, భాష ఉంది, అసలు సమస్త ప్రకృతిని శాసించే స్టేజ్కి మానవుడు వెళ్ళాడు. మరి ఏం ప్రయోజనం? పిపీలకం అంటే చీమ, చీమ కంటే అధ్వానంగా బతుకుతున్నాం మనం. చీమ తన స్వశక్తితో బతుకుతుంది. చీమను చూసి మనిషి నేర్చుకుంటే అసలు మనిషికి కష్టాలు రావు ఎప్పటికీ. మీరు కావాలంటే గమనించండి, చీమను గమనించండి, ఎంత చిన్న అల్పజీవి ఆ దుర్భేద్యమైన పుట్ట నిర్మిస్తుంది. లోపల ఎన్ని గదులు ఉంటాయో తెలుసా స్వామి? కొన్ని వేల కంపార్ట్మెంట్లు కడుతుంది అది. లోపల రాణి చీమకు సపరేట్ ఉంటుంది. అసలు దాన్ని చూసి మనం ఏం నేర్చుకుంటున్నాం? కష్టం అంటే ఏంటో దానికి తెలుసు స్వామి. దానిలాగా మనిషి పని చేస్తే మనిషికి జీవితంలో ఎలాంటి కష్టాలు రావు. కానీ మనిషి పని చేస్తాడా? ఇతరుల మీద ఆధారపడతాడు. ఈజీ మనీ కావాలి, తొందరగా కోటేశ్వరుడు కావాలి. ఏం చేస్తావు స్వామి కోట్లు నీ దగ్గర పెట్టుకొని? నీ దగ్గర ఉంటే ఏం ప్రయోజనం? నలుగురికి ఉపయోగపడితే ప్రయోజనం, కానీ నీ దగ్గర నీకు కావాల్సినంత ఉండి తర్వాత ఎంత వచ్చినా వేస్ట్ కదా. మనిషి అలా ఆలోచించట్లేదు. అందుకే ఈ ధర్మం అనేది ఏంటంటే అయ్యప్ప తత్వం అనేది నిన్ను నువ్వు తెలుసుకునేలా చేస్తుంది. Who am I, what am I, how am I. నేను ఎవరు, ఎందుకు మనిషిలాగే పుట్టాను, ఈ చెట్లో ఎందుకు పుట్టలేదు నేను? అయిపోయినాయి ఆ జన్మలన్నీ అయిపోయినాయి. ఈ జన్మనే కాదు, ఏడు లోకాలు దాటొచ్చాం. ఇది మనం ఎనిమిదో లోకంలో ఉన్నాం. ఏడు ఏడు పద్నాలుగు భువన భాండాలు ఈ విశ్వంలో ఉండేది, అనంత విశ్వంలో ఏడు లోకాలు అయిపోయినాయి. అతల వితల సుతల రసాతల తలాతల మహాతల పాతాల, ఏడు లోకాలు దాటి ఎనిమిదో లోకంకి వచ్చాం. ఇక్కడి నుంచి ఊర్ధ్వలోకాలకు వెళ్ళాలి, అంటే సత్యలోకం వరకు ప్రయాణం చేయాలి. ఇప్పుడు భూలోకము, భువర్లోకము, సువర్లోకము, మహర్లోకము, జనలోకము, తపోలోకం, సత్యలోకం, ఏడు లోకాలు ఉన్నాయి. మనము ఇప్పుడు ఎనిమిదో లోకంలో ఉన్నాం.
పైకి వెళ్ళాలి. ఇంకా ఈ భూమి మీద ఉండాలనుకోవద్దు. మంచి జన్మ తీసుకున్నాం, అన్ని జన్మలు అయిపోయినాయి, పశుపక్షాది జన్మలు అన్నీ అయిపోయినాయి, సరీసర్పాలు అయిపోయినాయి, అన్ని జన్మలు తీసుకొని లాస్ట్కి మంచి జన్మ మానవ జన్మకు వచ్చాము. ఇది తెలుసుకుంటే ఉత్తమ జన్మ, తెలుసుకోకపోతే అదో జన్మ, వేస్ట్ జన్మ, వృధా. మళ్ళీ జన్మలు ఎత్తాలి నువ్వు, మళ్ళీ నీ కర్మఫలం అనుభవించాలి. అందుకే సత్కర్మలు చేయండి, ఈ జన్మలో సత్కర్మలు చేయండి, అందరికీ పుణ్యం లభిస్తుంది. ఆ పుణ్యం ద్వారా మోక్షం లభిస్తుంది. మోక్షం అంటే ఏమో కాదు స్వామి, ఈ అనంత విశ్వంలో ప్రయాణం చేయడమే. ఈ లోకం నుంచి సత్యలోకం సత్యలోకం వరకు ప్రయాణం చేయాలి. అప్పుడు ఆ భగవంతుడు ఏదైతే అంటున్నామో అందులో లీనం కావాలి మనమందరం. అది తత్వం. ఆ తత్వం తెలుసుకోకుండా ఏదో ఫ్యాషన్ కోసం మాల వేసుకోవడం అంటే అది ఒక అందుకు మంచిదే, కానీ తనకు తెలియకుండానే మాలధారణ పడనంత పడినంత మాత్రానే తనకు నిజంగానే ముక్తి లభిస్తుంది. ఎలా చెప్తాను అది కూడా, స్వామి నలభై ఒక్క రోజులు దీక్షగా ఉంటున్నాడు, నలభై ఒక్క రోజులు తపస్సు చేసినట్లు చేస్తున్నాడు, కఠిన నియమాలు పాటిస్తున్నాడు, పుస్తకాలతో నడుస్తున్నాడు, చెప్పులు లేకుండా నడుస్తున్నాడు, సన్నీటి స్నానం చేస్తున్నాడు, భూశయనం చేస్తున్నాడు, ఏకభుక్తం చేస్తున్నాడు. ఇవన్నీ తనను తను ప్రక్షాళన చేసుకోవడం కోసమే, తనకు తెలియకుండానే తను మంచి చేసుకుంటున్నాడు. మాల వేసుకున్నంత మాత్రాన ఏమవుతుంది, అందరూ స్వామి అని సంబోధిస్తాం, ఇతర కులాలు చూడరు, మతాలు చూడము. ఆ స్వామి ఏ స్వామి, హరిజనుడా, గిరిజనుడా, రెడ్డా, కమ్మ, కాప, ఇవన్నీ ఏం చూడం కదా, అయిపోయింది. తత్వం అదే కదా కావాల్సింది మనకి, అందరూ సమానమని అయ్యప్ప తత్వంలో చెప్తున్నాడు. ఇప్పటి వరకు మీకు ఇక్కడ ఎక్కడ కనపడదు, ఇది ఏ తత్వంలోనూ కనపడదు. ఇది ఏంటంటే సులభ మార్గం, మీరు ఏ పుస్తకాలు చదవక్కర్లేదు, ఓ గంటలు గంటలు ముక్కు మూసుకొని తపస్సు చేయక్కర్లేదు. ఇదేనమాట అయ్యప్ప తత్వం.